Meerpet municipal corporation పరిధిలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఆరవ division B J P corporator Yedla Mallesh Mudhiraj ప్రభుత్వ పాఠశాలలను మోడల్ పాఠశాలలుగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న నియోజకవర్గంలోని పాఠశాలలు అధ్వానంగా ఉన్నాయని వాపోయారు. ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దాలని, విద్యార్థులకు చక్కటి విద్యను అందించాలని డిమాండ్ చేశారు. పాఠశాల ఆవరణలో మీర్పేట్ పోలీస్ స్టేషన్కు సంబంధించిన పాత వాహనాలను నిలిపివేయడం వలన విద్యార్థులకు గాయాలు కావడం, పాములు సంచరించడం జరుగుతుందని మండిపడ్డారు.
ఈరోజు గ్రేటర్ హైదరాబాద్కు నీళ్ళు అందిస్తున్నాం. ఈరోజు మనము సాగర్ నుంచి నీళ్ళు వస్తాయి. నీటి చుక్క గురించి ఒకరికొకరు కొట్టుకునే పరిస్థితి, నీళ్ళు వచ్చినప్పుడు చిన్న చిన్న ట్యాప్ పెట్టుకోలేని పరిస్థితి, నిరంతరంగా నీళ్ళు వృధా పోతుంది. ఇక్కడ పక్కకి ఉన్న పోలీస్ స్టేషన్ లో యాక్సిడెంట్స్ అయిన వెహికల్స్ అవి తీసుకొచ్చి పెడుతున్నారు. ఇక్కడ వస్తే చిన్న చిన్న పిల్లలు, four three years five years ఉన్న పిల్లలు కూడా ఆడుకుంటా ఉంటారు. వాళ్ళకి ఎన్నో సార్లు దెబ్బలు తాకిన విషయము ఇక్కడ స్కూల్ సిబ్బంది వారు తెలియజేశారు. ఇక్కడ తక్షణమే ఇవన్నీ రిమూవ్ చేయాలనేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఇక్కడ పాములు గిట కింద పాములు గిట ఉన్నాయని ఇందాక స్కూల్ టీచర్ చెప్పడం జరిగింది. దీనివల్ల ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నదో మన విద్యాశాఖ మంత్రి గారి నియోజకవర్గంలో నేను విద్యాశాఖ మంత్రి గారు నేను నీతి నిజాయితీ ఉంటే స్కూలు బాగు చేయాలంటే పెద్ద స్థాయిలో మామూలుగా తూతూ మంత్రంగా చేయడం కాకుండా కేజ్రీవాల్ గవర్నమెంట్ ఏ విధంగా చేస్తుందో ఆ విధంగా చేయాలి. మీరు మీ నియోజకవర్గం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తారో చేయరో మాకు తెలియదు. మీరు ఈ నియోజకవర్గం మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ నియోజకవర్గం కనీసం మోడల్ స్కూల్ అని మీరు చేయండి. మాకు మేము కోరుకున్నది అదే. మేము మంత్రి గారిని విన్నవించుకుంటున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం, విన్నవించుకుంటున్నాం, ప్రాధేయపడుతున్నాం మంత్రి గారిని. నేను Yedla Mallesh Mudiraj, Meerpet thirty six ward corporator కొనసాగుతున్నాను. ఈరోజు గౌరవనీయులు మంత్రి గారు సబితా ఇంద్రారెడ్డి గారు కళ్యాణ లక్ష్మి ప్రోగ్రాం చేయడం జరిగింది. మీర్పేట కార్పొరేషన్ పరిధిలో ఉన్న మీర్పేటలో ఉన్న స్కూల్లో స్కూల్కు సంబంధించి అవకాశం ఇస్తారేమో అనుకున్నాను నేను. నాకు అవకాశం లేదు, మాట్లాడడానికి అవకాశం లేదు. కొంతమంది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లతో మాట్లాడించడం జరిగింది. ఓకే, వాళ్ళు చక్కగా మాట్లాడారు. నేను మంత్రి గారు చేస్తున్నారు, మంత్రి గారికి విన్నవించుకున్నానంటే మీర్పేటలో ఉన్న స్కూలు సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. మీరంటారు ఆదర్శంగా సిరీస్ అంటున్నారు కదా, మీరు ఆదర్శంగా ఆదర్శ స్కూల్స్ చేపట్టాలి. ఏదైతే ఢిల్లీ తరహా స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్ విధంగా తీర్చిదిద్దాలనేసి మంత్రి గారిని విన్నవించుకుంటున్నా. మీకు ఏమాత్రము చిత్తశుద్ధి ఉంటే ఈ స్కూళ్ళు ఆ విధంగా డెవలప్మెంట్ చేయాలి. మీ విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజలు మీకు ఓట్లు వేసారు. ఈ నియోజకవర్గ ప్రజల చేత మీరు ఈ రాజాధికారాన్ని ఈ రాజ ఈ రాజ మహారాణిగా అనుభవిస్తున్న పదవి మీరు. అందుకే ఈ ప్రజలకు మేలు చేయాలనుకుంటే నేను మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నా, మరి తక్షణమే వీలైనంత వీలైనంత తొందరలో మీర్పేటలో ఉన్న మా స్కూల్ని ఇక్కడ ఇక్కడ పేద ప్రజలు, బడుగు బలహీన అర్జన గిరిజన మైనార్టీ పేద వర్గాల ఈ సామాజిక వర్గాల పిల్లలే ఇక్కడ చదువుతుంటారు కాబట్టి ఈ ఓట్లతోటి మీరు రాజాధికారం రాజ్యం ఏలుతున్నారు కాబట్టి మీరు ఈ ప్రజలకు మేలు చేయాలంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ విధంగా ఈ స్కూల్ని తీర్చిదిద్దాలనేసి మంత్రి గారిని మరొకసారి విన్నవించుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.